తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఈ కొత్త పెన్షన్లు అనేది ముందుగా ఈ జిల్లాల వారికి జమ చేయడంతో పాటుగా కొత్త పెన్షన్ల కార్డు అనేది ఇవ్వబడుతుంది. అలాంటి కార్డు చూపిస్తేనే ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ కార్డు అనేది ఎలా తెచ్చుకోవాలి, అటు ఎక్కడ దొరుకుతుంది, అలాగే మనం చూసుకున్నట్టయితే కొత్త పెన్షన్లకు సంబంధించిన కీలక స్ట్రిక్ట్ అండ్ రూల్స్తో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే బరిలోకి దిగనుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు కీలకమైన మూడు శుభవార్తలతో మనకైతే చెప్పడం అయితే జరిగింది. మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్లు అనేది ఈ తేదీ నుంచి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ తేదీ వరకు అయితే మొత్తంగా పెన్షన్ అనేది జమ చేయడంతో పాటుగా ఇటువంటి వారి పెన్షన్లు అనేది నేరుగా కట్ చేయడంతో పాటుగా పూర్తిగా ఆ పెన్షన్లు అనేది కట్ చేసి ఇప్పటివరకు తీసుకున్న పెన్షన్లు అనేది రికవరీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇంకా చూసుకున్నట్టయితే మనకి ఈరోజు కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తున్నారా లేదా, ఏ తేదీ నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది విడుదలైంది. అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు ఏదైతే 2000 రూపాయలు అనేది అది తీసుకునే వారికి 4000 రూపాయలు, అలాగే మహిళలకు మనకి ఇంట్లో ఉన్న ప్రతి మహిళలకి మనకైతే 2500 రూపాయలు అనేది పెన్షన్ కింద ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాంటి వారికి 2500 రూపాయలతో పాటుగా మనకి ఇప్పటివరకు 2000 రూపాయలు తీసుకున్న 2016 తీసుకున్న వారికి 4000 రూపాయలు, అలాగే 4000 రూపాయలు పెన్షన్ అనేది తీసుకున్న వారికి మనకి 6016 రూపాయలు అనేది పెన్షన్ కింద, పెన్షన్ డబ్బుల కింద ఆసరా మరియు చేయూత పెన్షన్ డబ్బుల కింద ఆసరా అనే పేరుని మార్చి చేయూతగా ఇటువంటి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తాం. అలాగే ఇటువంటి వారికి మాత్రమే పెన్షన్లు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి లబ్ధిదారులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులు మాకు పాత పెన్షన్లే సరిగ్గానైతే రావడం లేదు, ఈ కొత్త పెన్షన్లు ఏమి ఇస్తారు అనేది చెప్పుతూ చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది కామెంట్ చేస్తున్నారు. అలాగే పెండింగ్ పెన్షన్ డబ్బులు కూడా జమ చేసే పద్ధతిలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పుకోవచ్చు ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే పెన్షన్ డబ్బులు అలాగే పెండింగ్లో ఉన్న అంటే ఆగస్ట్ నెలలో, జూలై నెలలో, జూన్ నెలలో, మార్చి నెలలో, మే నెలలో కట్ అయిన వారికి కొంతమందికి పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగిందంట. సో అటువంటి వారికి కూడా ఈ పెన్షన్లు అనేది జమ చేస్తారా లేదా, అటువంటి వారి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేస్తున్నారా లేదా, మళ్ళీ ఏ నెలలోనైనా జమ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా చాలామంది అనేది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో దానిపైన కీలకమైన అప్డేట్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ఏ తేదీ నుంచి ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారు, అసలు ఈ నెల కూడా కొత్త పెన్షన్లు జమ చేస్తారా లేదా అన్న దానిపై కీలకమైన అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. చివరి వరకు చూడడమే కాకుండా చాలామంది వీడియోని లైక్ చేయడం లేదు, ఒకసారి అయితే వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీరైతే మిస్ అవుతారు. ప్రతి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది నేరుగా పొందాలనుకునే వారు ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ అనేది డైలీ అప్డేట్ అనేది మన ఛానల్లో అయితే అందిస్తాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్ అనేది ఎక్కడ దాకా వచ్చింది, పెన్షన్ ఎప్పటిదాకా జమ చేస్తారు అన్న దానిపై మనమైతే వీడియోలను అయితే మాట్లాడదాం. సో ఇక చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, సో గత ప్రభుత్వం మనకైతే ఇప్పటి వరకు ఏదైతే పెన్షన్లు తీసుకున్నారో బుక్ చూపిస్తూ లేదో ఖాతాలలోనైతే ఎవరైతే ఖాతాలలో తీసుకునే వారికి ఖాతాలలో, అలాగే బుక్ చూస్తున్న వారికి బుక్లలో ఎవరైతే పెన్షన్ డబ్బులు అనేది తీసుకున్నారో సో అటువంటి వారందరికీ పెన్షన్ కార్డులు అనేది ఏదైతే ఏటీఎం కార్డు లాగా ఉండే కార్డు అనేది పెన్షన్ కార్డు అనేది ఇస్తారంట. సో అటువంటి కార్డు మనకి అక్కడ మిషన్లో మనకి పెడితేనే మాత్రమే ఆ పెన్షన్ డబ్బులు మీకు ఎన్ని నెలలు కట్ అయినాయి, అలాగే ఎన్ని నెలలు పెన్షన్ అనేది ఇవ్వాల్సి ఉంది అని దానిపై లెక్క చేసుకొని ఆ మిషన్లో నుంచి ఆ డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ల ద్వారానైతే ఇప్పటి నుంచి తీసుకునే కొత్త ప్లాన్లోనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రానుందంట. సో కొత్త పెన్షన్లు అమలుపై మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త కార్డులు అనేది కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారి గుర్తుతో మనకు కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఆ కార్డు పైన ఏ వృత్తి వారు ఉన్నారు, దాంట్లో ఎటువంటి వృత్తి వారు అంటే మనకి ఆసరా కింద ఉన్నారా, లేదా పెన్షన్ బీడీ పెన్షన్ తీసుకునేవారా, లేదంటే వృద్ధుల, ఒంటరి మహిళల, వివిధ రకమైన పెన్షన్ పేర్లు ఉన్నాయి కదా. సో అటువంటి పెన్షన్లు అనేది కార్డు పైన ఉండడంతో మనకైతే ఆ కార్డు చూపిస్తేనే పెన్షన్ డబ్బులు రావడం అయితే జరుగుతుంది. అలాగే ఎన్ని నెలల పెన్షన్లు అనేది ఇవ్వాల్సిందిగానైతే ఆ కార్డులోనైతే చూపెడుతుందంట. సో కార్డు అనేది అటువంటి కార్డులు ఉన్న వారికి పెన్షన్లు అనేది జమ చేస్తారంట. సో ఆ కార్డులు అనేది మేము ఎక్కడ తీసుకోవాలని అయితే అడుగుతున్నారు. ఆ కార్డులు అనేది మనకి కొత్త పెన్షన్లు ఎప్పుడైతే జమ చేస్తారో అప్పుడు మనకి పెన్షన్ జమ చేసే దగ్గరనే ఆ కార్డులు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. లేదా ఆన్లైన్ ద్వారా కూడా మనకైతే ఆ కార్డులు అనేది డౌన్లోడ్ చేసే ప్లాన్లోనైతే డౌన్లోడ్ చేసే ఆప్షన్ అయితే మనకైతే ఆన్లైన్లోనే పెడతామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరికైతే పెన్షన్లు అనేది పెండింగ్ పెన్షన్లు ఉన్నాయో, అంటే ఏదైతే జూన్ జూలై మేలో ఇటువంటి నెలలో పెన్షన్లు అనేది చాలామందికి 2 నెలలు 3 నెలలు పెన్షన్లు అనేది తీసుకునే వారికి కట్ కావడంతో పాటుగా వారికి ఒకటి నెల పెన్షన్ అనేది రావడం అయితే జరిగింది. సో అటువంటి వారందరూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలామంది అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో అటువంటి వారు పెండింగ్ పెన్షన్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం మన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేసే ప్లాన్లోనే అలాగే పద్ధతిలోనైతే చూస్తుందంట. సో ఎందుకంటే చాలామంది పెన్షన్ డబ్బులపైనే ఆధారపడి ఉంటారు కాబట్టి ఆ పెన్షన్ లబ్ధిదారులకు ఎటువంటి అన్యాయం జరగకుండా ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో కట్ అయిన పెన్షన్ కూడా అమలు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు మనకైతే క్యాబినెట్లో మీటింగ్ అయితే జరగడం అయితే జరిగింది. సో దీనిపైన కొత్త పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి జమ చేయాలి, రైతు భరోసా ఏ తేదీ నుంచి జమ చేయాలి అనే దానిపై మీటింగ్ అయితే జరిగిందంట. సో మనకి ఈరోజు అనేది అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం 2 గంటల వరకు మనకి ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి ఇక జమ చేస్తారు, ఎంత జమ చేస్తారు, ఎలా జమ చేస్తారు అన్న దానిపై పూర్తి వివరాలు అనేది ఈరోజు మనకైతే మధ్యాహ్నం 2 గంటలకి అప్డేట్ అనేది రానుంది. సో అప్పుడు అప్డేట్ వచ్చినప్పుడు వెంటనే ఈ కొత్త పెన్షన్లు ఏ తారీఖు నుంచి జమ చేస్తారు అన్న దానిపై మీకు అయితే వీడియోని అయితే అందిస్తాను, ఆ వీడియోని అయితే పంపిస్తాను. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకొని ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఒకవేళ ఈ నెలలో పెన్షన్లు జమ చేయకపోతే మనకి రేపటి నుంచే ఈ పాత పెన్షన్లు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ ఒకవేళ ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటే ఈ నెల నుంచే దసరా కానుకగా ఈ నెల నుంచే కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తాం. ఖచ్చితంగా పెన్షన్ లబ్ధిదారులకి సంతోషం వ్యక్తం చేసే విధంగా దసరా నుంచే కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. 50-50 ఛాన్సెస్తో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్ల పైన, రైతు భరోసా డబ్బుల పైన ఆధారపడి అయితే ఉంది. ఎందుకంటే ఆర్థిక స్తోమత బాగలేదు కాబట్టి అన్ని మనకి గుర్తుంచుకొని కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది మనకి ఈరోజు మధ్యాహ్నం అయితే రానుంది. సో అప్డేట్ వచ్చిన వెంటనే మీకైతే ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేస్తారు అన్నదానిపై వీడియోని అయితే పూర్తి సమాచారం అయితే అందించబడుతుంది. సో అప్పటి వరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని ఇన్ఫర్మేషన్ అనేది మీ బంధుమిత్రులకు, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేసినట్టయితే మీకు ప్రతి అప్డేట్ అనేది మీకైతే నేరుగా మీ ఖాతాలోకి అయితే రావడం అయితే జరుగుతుంది మీ ఫోన్లోకి. సో ఖచ్చితంగా ఈరోజు అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి 2 గంటలకి అప్పటి వరకు అయితే వేచి ఉండండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.